మరి anakapalli నియోజకవర్గ ఇన్ఛార్జి పీలా గోవింద్ గారి ప్రోద్బలంతో కొణతాల రామకృష్ణ గారి ఆహ్వానం మేరకు నేను ఈరోజు ఈ యొక్క జనసే జనసేన పార్టీలో జాయిన్ అవ్వడం జరుగుతుంది. నాకు నాకే కాదు, యువత అందరికీ కూడా ముందు నుంచి కూడా ఇష్టమైన వ్యక్తి పవన్ కళ్యాణ్. పవన్ కళ్యాణ్ పవన్ కళ్యాణ్ అంటే వ్యక్తిగతంగా మీ అందరితో పాటు నాకు కూడా ఎంతో ఇష్టం. రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్ ముందే నేను జనసేన పార్టీలో చేరాల్సి ఉంది. కానీ కొన్ని కారణాల దృష్ట్యా నేనప్పుడు మా సోదర సమానులైనటువంటి దాడి రత్నాకర్ గారి ద్వారా వైసీపీ పార్టీలో ఎనలేని సేవలు అందించడం జరిగింది. మరి గడిచిన ఈ ఐదు సంవత్సరాల్లో ఈ వైసీపీ పాలనలో ఏం జరిగింది, ఏం జరగలేదు అన్నది నేను చాలా దగ్గరుండి చూసిన వ్యక్తిని. మరి గత కొన్నాళ్ళుగా కూడా నేను ఆ యొక్క కార్యకలాపాల్లో కూడా దూరంగా ఉంటూ నా యొక్క శ్రీకృష్ణ తత్వంతో నేను ముందుకు పోతున్న సందర్భంలో మరి జనసేన నాయకుడైనటువంటి దూలం గోపి బుద్ధ దూలం గోపి మిత్ర బృందం అంతా కలిపి నన్ను అనేక అనేక మార్లు మరి ఈ యొక్క జనసేన జనసేన పార్టీలోకి ఆహ్వానించడం జరిగింది. వాళ్ళందరినీ కూడా నేను చాలా సందర్భాల్లో నేను వారించడం చేశాను. అంటే ఓట్లు అయితే వేస్తాను కానీ నేను కొంచెం రాజకీయాలు దూరంగా ఉంటానని చెప్పేసి ఎన్నో మార్లు చెప్పడం జరిగింది. మరి ఏమనుకున్నారు అన్నయ్య పీలా గోవింద్ గారు ఇంకా డైరెక్ట్గా నా ఇంటికి వచ్చి, మరి తమ్ముడు నువ్వు మాతో ఉండాలి, నువ్వు నాకు ఆల్రెడీ మాట ఇచ్చున్నావు అని చెప్పేసి అని ఆయన నన్ను కోరడం జరిగింది. ఆ విని వెంటనే రామకృష్ణ గారు కూడా నాకు ఈ యొక్క ఆహ్వానాన్ని అందించడం జరిగింది. మరి మనం ఈరోజు ఈ దుష్ట పరిపాలనని అంతమొందించి మరి రామరాజ్యాన్ని రా రాబట్టుకోవాలంటే మనం గెలిపించుకోవాల్సింది ఎవరిని? అలాగే మరి అసెంబ్లీ అభ్యర్థి అయినటువంటి కొణతాల రామకృష్ణ గారి గుర్తు గాజు గ్లాస్, గాజు గ్లాస్ గుర్తుపై మీ అందరూ మీ అమూల్యమైన ఓటును రేపు రాబోయే మే పదమూడున, అంటే గుద్దడానికి అందరూ రెడీగా ఉన్నారు, కానీ మరొకసారి చెప్పాలి కాబట్టి ఇంక ఎటువంటి ఆలోచన లేకుండా మే పదమూడు తారీఖున మొత్తం అందరూ కలిపి అసెంబ్లీ అభ్యర్థి అయినటువంటి కొణతాల రామకృష్ణ గారికి గాజు గ్లాసు మీద ఓటు వేసి మనం అత్యధిక మెజార్టీతో ఆయన్ని గెలిపించుకొని పవన్ కళ్యాణ్ గారికి బహుమతిగా ఇవ్వాలని, అలాగే మరొక కూటమి అభ్యర్థి అయినటువంటి మరి సీఎం రమేష్ గారి గుర్తు కమలం గుర్తు మీద ఓటు వేసి ఆయన్ని ఎంపీగా అత్యంత భారీగా గెలిపించుకోవాలని ఈ యొక్క సభా వేదిక మీ అందరికీ కూడా నేను తెలియజేసుకుంటున్నాను. నేను రేపు మరి కొణతాల రామకృష్ణ గారి నామినేషన్ మన జనసేన పార్టీ కార్యాలయం నుంచి రేపు ఉదయం తొమ్మిది గంటలకి ఊరేగింపు బయలుదేరుతుంది. మరి ఆ కార్యక్రమంలో కూడా మేమంతా కూడా చాలా భారీ ఎత్తున పాల్గొంటామని ఈ సభా వేదికగా రామకృష్ణ గారికి తెలియజేసుకుంటున్నాను. అలాగే అందరూ కూడా రేపు ఉదయాన్నే క్రమం తప్పకుండా తొమ్మిదో గంట కల్లా రావాల్సిందిగా నేను అందరికీ కూడా విజ్ఞప్తి చేసుకుంటున్నాను. మరి ఈ యొక్క ఈ వైసీపీ ప్రభుత్వాన్ని మనం ఎండగట్టాలంటే మరి నేను చెప్పదలసింది ఒకే ఒక మాట, ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే. ధర్మం మనకి అత్యంత దూరమైన రోజుల్లో మరి ధర్మాన్ని మనం నిలబెట్టుకోవాలి, కాపాడుకోవాలి. మరి మన యొక్క ప్రజానీకాన్ని, మన ప్రజల్ని, మన రాష్ట్రాన్ని మనం కాపాడుకోవాలి, అందరికీ చేయూతగా ఉండాలి అంటే మనం ఈ యొక్క బీజేపీ, జనసేన, టీడీపీ కూటమిగా ఏర్పడినటువంటి ఈ యొక్క ప్రభుత్వాన్ని మనం గెలిపించుకుంటే మరి రానున్న రోజుల్లో మనం రామరాజ్యం చూస్తామని, ఆ రామరాజ్యంలో మనందరూ కూడా మరి మన యొక్క సమస్యలన్నింటినీ పరిష్కరించుకొని మన యొక్క అభివృద్ధి కార్యక్రమాన్ని కూడా చకచకా చేసుకొని మరి మరి చాలా ముందుకు వెళ్ళాలని మరి విజన్ ఉన్న నాయకుడు మరి చంద్రబాబు నాయుడు గారు ట్వంటీ ట్వంటీ తోటే మనందరికీ కూడా ఆయన ఏంటో చూపించారు. అలాంటి విజన్ ఉన్న వ్యక్తిని మనం ఎన్నుకొని మరి నిలబెట్టుకుంటే మనకి ఈ యొక్క ఈ యొక్క రానున్న రోజుల్లో మనందరూ కూడా యువతంతా కూడా మంచి భవిష్యత్తు ఉండి మంచి మంచి పరిశ్రమలు అవి వచ్చి అందరికీ కూడా ఉపాధి కల్పన, అలాగే మన సమీపంలో ఉన్నటువంటి సమస్యలన్నీ కూడా అది కాలువలు అవ్వచ్చు, మరి ఒకటి మరి వాటర్ అవ్వచ్చు, రోడ్స్ అవ్వచ్చు, ఎలక్ట్రిసిటీ లైట్స్ అవ్వచ్చు, అన్నీ కూడా మనం చాలా సమర్థవంతంగా ఈ ఈ డెవలప్మెంట్స్ అన్ని కూడా ఈ కూటమి ప్రభుత్వం వస్తేనే జరుగుతుందని చెప్పేసి ఈ యొక్క సభ వేదిక మీ అందరికీ తెలియజేసుకుంటూ మరొక్కసారి రేపు రాబోయే పదమూడో తారీఖున గాజు గ్లాస్ గుర్తుపై ఓటు వేసి కొణతాల రామకృష్ణ గారిని, కమలం గుర్తుపై ఓటు వేసి సీఎం రమేష్ గారిని గెలిపించుకోవాలని ఈ యొక్క సభ వేదిక అందరికీ తెలియజేసుకుంటూ నా యొక్క నమస్సుమాంజలు ప్రతి ఒక్కరికి తెలియజేసుకుంటున్నాను. జై జనసేన!
Thank you thank you Sriram గారు. ఈనాటి కార్యక్రమానికి ప్రత్యేక అతిథిగా విచ్చేసినటువంటి హైపర్ ఆది గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం. Full hype.
అందరికి అందరికి thank you అండి. అందరు బాగున్నారా? ఏ anakapalli వచ్చి టూ డేస్ అయింది. కొంచెం నల్లబడానా?
ఒకటి ఎండల వల్ల, రెండు anakapalliలో మన ఆడవాళ్ళు ఇచ్చిన హారతుల వల్ల, అంతే. అలా హారతులు మా మీద ఉన్న అభిమానం ఎంతైతే పవన్ కళ్యాణ్ గారు కొణతాల గారి మీద అభిమానం ఎంతో, దానివల్ల ఇదంతా జరుగుతుంది అనమాట. పిఠాపురంలో కొణిదెల, anakapalliలో కొణతాల భారీ మెజారిటీతో గెలవబోతున్నారు, అందులో ఏ డౌటు లేదు. జూన్ ఫోర్త్న వచ్చే రిజల్ట్ చూసి కొణతాల అంటే అవతల ఎవరైనా వనకాల, అందులో ఏ డౌట్ లేదు. చూసుకో, అలాంటి మెజారిటీ రాబోతుంది మనం ఎక్కడికి వెళ్ళినా సరే. కాబట్టి ముందు ఎలాంటి మెజారిటీ రావాలన్నా ఏం చేయాలన్నా మనకి ఓటు వేయడం అనేది చాలా ఇంపార్టెంట్. చాలా మంది ఆ ఓటు వేయడానికి కూడా వెళ్లకుండా ఇంట్లో కూర్చునే బ్యాచ్ ఒకటి ఉంటది, వాళ్ళ వల్ల కూడా చాలా డిఫరెన్స్లు వస్తాయి అన్నమాట. కాబట్టి ఒక ఒక అమ్మాయిని మనం పార్కుకి వెళ్ళి కలవడం మీద పెట్టే ఇంట్రెస్ట్, ఒక సినిమా కోసం థియేటర్కి వెళ్ళి నిలబడడం మీద పెట్టే ఇంట్రెస్ట్, ఒక ఓటు వేయడం కోసం చాలా మంది పెట్టడానికి ఆలోచిస్తుంటారు. కానీ ఆ అమ్మాయి కాకపోతే రెండో రోజు ఇంకో అమ్మాయి వస్తుంది, ఆ సినిమా కాకపోతే రెండో వారం ఇంకో సినిమా వస్తుంది. కానీ ఒక నిజాయితీ గల నాయకుడిని ఒకసారి మిస్ అయ్యామంటే మళ్ళీ ఐదు సంవత్సరాలు ఆగాలి. కాబట్టి కాబట్టి మనం ఒక నిజాయితీ గల నాయకుడిని ఎన్నుకోవాలంటే ప్రతి ఒక్కరూ ఫస్ట్ ఓటు హక్కును వినియోగించుకోవాలి. నేను రీసెంట్ గా కొంతమందిని అసలు ఓటు గురించి అడిగితే ఓటు అంటే ఏంటంటే ఐదు సంవత్సరాలకు ఒకసారి వస్తుంది కదండి, అదే కదండి ఓటు అంటే అని ఒకడు అంటాడు. అది అప్పుడు మందు బాటిల్లు మనకి డబ్బులు పంచుతారు కదండి, అదే కదండి ఓటు అంటే అని ఒకడు అంటాడు. ఆ రోజు హాలిడే వస్తుంది కదండి, హ్యాపీగా ఎంజాయ్ చేయొచ్చు అని ఇంకొకడు అంటాడు. ఓటు అంటే అది కాదండి. ఓటు అంటే నీ నియోజక యొక్క నీ నియోజకవర్గం యొక్క అభివృద్ధి, ఓటంటే నీ పిల్లల భవిష్యత్తు, ఓటంటే నువ్వు ప్రొఫెషనల్ గా నీ ప్రొఫెషన్ మీద అమెరికానో హైదరాబాదో వెళ్ళిపోతే నీ ఊరిని కాపాడడానికి ఒకడు ఒకడు ఉన్నాడనే ధైర్యం. కాబట్టి అలాంటి ఓటును ప్రతి ఒక్కరూ డబ్బుకు అమ్ముడు పోవద్దండి. చాలా మంది చాలా రకాలుగా పంచుతారు వచ్చి ఇక్కడ డబ్బులు. కాబట్టి వాళ్ళ దగ్గర అవినీతి అవినీతి సొమ్ము చాలా ఉంటది కాబట్టి మీకు పంచడానికి వస్తారు, కానీ డబ్బుకు అమ్ముడు పోవద్దు. మనకి ఒక మాట చెప్పారు, గొప్ప మాట ఒకటి, ఒక గేదెని బేరం పెడితే యాభై వేల నుంచి లక్ష వరకు పలికింది, ఒక పందిని బేరం పెడితే పదివేల నుంచి పదిహేను వేల వరకు పలికింది, కానీ ఒక ఓటర్ని బేరం పెడితే ఐదు వేల కంటే ఎక్కువ, అంటే వాటికంటే హీనమా మనం. కాబట్టి ఓటు అనేది అమ్మేది కాదు, ఒక వ్యక్తి కరెక్ట్ అని నమ్మేది, ఆ వ్యక్తే మన కొణతాల గారు. అలాంటి కొణతాల గారిని మీరందరూ గాజు గ్లాసు గుర్తు మీద ఓటేసి మనస్ఫూర్తిగా గెలిపించాలని కోరుకుంటున్నాను. చాలా మంది ఇప్పుడు ప్రపంచంలో ఇతర దేశాలన్నీ మన దేశం మీద యుద్ధ ఎవరైనా వచ్చి యుద్ధం చేస్తారేమో అన్న భయంతో వణుకుతూ ఉంటాయి. కానీ ఒక భారతదేశం మాత్రం ఎప్పుడూ ధైర్యంగా ఉంటది. ఆ ధైర్యానికి కారణం మోడీ గారు. అలాంటి మోడీ గారు ఒక పక్కన, ఇంకో పక్క హైదరాబాద్ గురించి ఇప్పటికీ ఇంత గొప్పగా మనం మాట్లాడుకుంటున్నామంటే దానికి ప్రధాన పాత్ర వహించినటువంటి నారా చంద్రబాబు నాయుడు గారు ఒక పక్క. ఇలాంటి ఇద్దరు వ్యక్తుల్ని ఒక వ్యక్తి మాటకి కట్టుబడి ఇద్దరు ఏకతాటిపైకి వచ్చి ఒక కూటమిగా ఏర్పడారంటే అలాంటి వ్యక్తి అయినటువంటి మన పవన్ కళ్యాణ్ గారి నిజాయితీ ఎంత నిజాయితీ పరుడై ఉంటే ఒక వ్యక్తి ఎంత నిజాయితీ పరుడై ఉంటే వాళ్ళిద్దరూ ఆయన మాట విని ఏకతాటిపైకి వచ్చి ఒక కూటమిగా ఏర్పడతారు. ఆలోచించండి. ఎందుకంటే పద్నాలుగు సంవత్సరాలు సీఎంగా చేసిన అనుభవం ఉన్న చంద్రబాబు నాయుడు గారు ఒక పక్క, పది సంవత్సరాలు పీఎంగా చేసిన అనుభవం ఉన్నటువంటి మన మోడీ గారు ఒక పక్క. అలాంటి ఇద్దరు వ్యక్తులు ఆ వ్యక్తి మాట నమ్మారు అంటే, ఆయనకు ఒక వాల్యూ ఇచ్చారంటే మీరెంత వాల్యూ వాళ్ళు గుర్తుపెట్టుకోండి. అందుకే పవన్ కళ్యాణ్ గారు అంటే అభిమానించే వ్యక్తే కానీ ఆయన్ని అనుమానించే ప్రసక్తి ఉండకూడదండి. చాలా మంది డబ్బు కమ్ముడు పోతాడు, డబ్బు కమ్ముడు పోయాడు అని పవన్ కళ్యాణ్ గారు అంటుంటారు. పవన్ కళ్యాణ్ గారికి లెక్క కట్టి డబ్బిచ్చే దమ్ము ఎవరికైనా ఉందండి? ఆయనకి ఆయనకి లెక్క కట్టగల దమ్ము ఎవరికైనా ఉంటుందా? వరుస పెట్టి ఇరవై సినిమాలు తీశారంటే ఆ నూట యాభై ఒక్క మందిని ఆయనే కొంటాడు. అలాంటి అలాంటి పొజిషన్లో ఉంటాడు పవన్ కళ్యాణ్ గారు. చాలా మంది ఇంకా మూడు పెళ్లిళ్ళు మూడు పెళ్లిళ్ళు మాట్లాడితే ఈ మూడు పెళ్లిళ్ళు తప్ప ఇంకేం మాట్లాడరు. అరే మూడు రాజధానుల సంగతి చెప్పండి రా బాబు అంటే ఆయన మూడు పెళ్లిళ్ళు అంటారు. ఇంకా అదే ఇప్పుడు ఆయన చేసుకున్న పెళ్లిళ్ళకి న్యాయబద్ధంగా విడాకులు ఇచ్చేశారు. రేపు మే పదమూడో తేదీ ఆంధ్ర ఓటర్లు మీ వైసీపీకి చేసే పెళ్లికి విడాకులు ఉండవు. తొక్కి పట్టి నార తీస్తారు, చూస్తూ గుర్తుపెట్టుకుని మీరు. మీరు ఇంకా చెప్తారు ఇరవై ఒక్క సీట్లు ఇరవై ఒక్క సీట్లే తీసుకున్నాడు ఆయన. ఇరవై ఒక్క సీట్లు తీసుకున్నోడిని చూసి ఒక్కొక్కరు వచ్చి పోసుకుంటారు, అది గుర్తుపెట్టుకోండి ఫస్ట్. ఆ ఇరవై ఒక్క సీట్లు తీసుకున్నోడు చుట్టూనే రాజకీయం నడుస్తుంది. ఆ ఇరవై ఒక్క సీట్లు తీసుకున్నోడు తలుచుకుంటే ఒక పార్టీని కూల్చగలడు, ఇంకో పార్టీని నిలబెట్టగలడు, వీలైతే చక్రం కూడా తిప్పగలడు. అలాంటి పవన్ కళ్యాణ్ గారి గురించి ఎవరైనా తప్పుగా మాట్లాడితే డైరెక్ట్ గా సమాధానం చెప్పండి. ఈసారి పవన్ కళ్యాణ్ గారు నిలబెట్టిన ఇరవై ఒక్క మంది అభ్యర్థుల్ని దగ్గరుండి గెలిపించండి. ఎందుకు చెప్తున్నానంటే ఈ మాట, పవన్ కళ్యాణ్ గారి కింద పనిచేస్తున్నారంటే వాళ్ళందరూ జేబులో నుంచి తీసి పెట్టే వ్యవహారమే ఉంటుంది తప్ప జేబులు నింపుకునే వ్యవహారం జరగదు. అలాంటి అవినీతి జరిగే ప్రసక్తే లేదు. కాబట్టి కూటమి ఎవరైతే, అలాగే టీడీపీ కార్యకర్తలు బీజేపీ కార్యకర్తలు కూడా జనసేన నిలబడ్డ ప్రతి చోట చాలా బాగా సపోర్ట్ చేస్తున్నారు. వాళ్ళందరికీ కూడా అందరూ అంటే పైన ముగ్గురు నాయకులు కలిసినప్పుడు కింద చిన్న కార్యకర్తల మధ్య చిన్న చిన్న గొడవలు ఉంటాయి, అవన్నీ సర్దుకుపోవాలి. ఎందుకంటే పైన వాళ్ళు ఎంతో ఆలోచించి ఒకరికొకరు తగ్గి వాళ్ళ స్థాయి అది కాకపోయినా సీట్ల విషయంలో అన్నిటి విషయంలో తగ్గి వాళ్ళ ముగ్గురు కలిశారంటే కింద మనం చిన్న చిన్న కార్యకర్తలు గొడవ పెట్టుకొని మనం ఆ ఓటు ట్రాన్స్ఫర్ జరగకుండా చూసుకోకూడదు. ఎందుకంటే ఓటు ట్రాన్స్ఫర్ ఖచ్చితంగా జరుగుతూనే కూటమి బలపడుతుంది, కూటమి అత్యధిక మెజారిటీతో అత్యధిక సీట్లతో విజయం సాధిస్తుంది. కాబట్టి ఓటు ట్రాన్స్ఫర్ అనేది జరగాలి. మీ మధ్య ఏదన్నా చిన్న చిన్న డిఫరెన్స్లు ఉన్నా కూడా సర్దుకొని అడ్జస్ట్ అయ్యి అందరూ కలిసిపోయి కూటమి పైన వాళ్ళు ఏం చెప్తున్నారో విని ఆ ఓటు వేయాల్సింది మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే ఎవరైతే వైసీపీ వాళ్ళు ఏవో పథకాలు అవి ఇవి అంటారు, పొద్దున ఆడవాళ్ళ అకౌంట్ లో బటన్ నొక్కితే పదివేలు పడతాయి అంటారు, కానీ సాయంత్రం మూతిప్పితే ముప్పై వేలు అవుతున్నాయి మగాళ్ళకి. ఆడి సంగతి ఏంటి? కల్తీ మద్యం, వాటి వల్ల ఎంతమంది చనిపోతున్నారో తెలుసా? మొన్న ఒక చిన్న చిన్న రాయి తగిలితే ఆయన అంత బాధపడ్డాడు. ఒక కల్తీ మద్యం తాగి ఎంతమంది కుటుంబాల్లో ఎన్ని ప్రాణాలు పోయినాయో తెలుసా? వాళ్ళందరికీ ఎలా సమాధానం? ప్రాణాలే పోతున్నాయే ఎలా? అలా ఎంతమంది ఎన్ని రకాలుగా. ఆ అమర్నాథ్ అనే ఒక చిన్న కుర్రోడిని కిరోసిన్ పోసి కాల్ చేశారు, వాళ్ళ ప్రాణం కాదా? ఒక ఒక ఆవిడ్ని బలవంతంగా మానభంగం చేశారు వాళ్ళ భర్త ముందే, వాళ్ళు కాదా అండి? ఇలా ఒక అతన్ని చంపేసి డైరెక్ట్ గా డోర్ డెలివరీ చేశారు, వాళ్ళ ప్రాణం కాదా? మరి ఇంతమంది ఇన్ని రకాలుగా బాధలు పడుతుంటే మీరు ఇవన్నీ పట్టించుకోరు. ఆ ఎక్కడైనా అభివృద్ధి జరిగిందండి ఐదు సంవత్సరాల్లో? కాబట్టి ఇవన్నీ గుర్తుపెట్టుకోండి. ప్రతి చోట జనసేన నిలబెట్టిన ప్రతి చోట అభ్యర్థి గెలవాలి. అలాగే కూటమి నిలబెట్టిన ప్రతి అభ్యర్థికి ఓటు ట్రాన్స్ఫర్ జరగాలి. అనకాపల్లిలో ఖచ్చితంగా కొణతాల గారు లాంటి వాళ్ళు గెలవాలి. ఎందుకంటే రాజశేఖర రెడ్డి గారి హయాంలో అవినీతి మచ్చలైన నాయకుడు ఎవరైనా ఉన్నారు అంటే అది కొణతాల రామకృష్ణ గారు. ఒక్క చిన్న అవినీతి మచ్చ కూడా లేదు. అలాంటి వ్యక్తి ఒక చోట నిలబడ్డాడంటే అవతలోడు కూడా క్లాప్స్ కొట్టి ఏకగ్రీవంగా ఆయనకి ఇచ్చేయాలి. అలాంటి వ్యక్తి ఆయన. అలాంటి వ్యక్తి పోటీలో నిలబడ్డాడు. ఆయన ఆయన తగ్గించుకున్నాడు. ఆయన ఒక మంత్రిగా పోటీ చేయాల్సిన వ్యక్తి, ఒక మినిస్టర్ గా పోటీ చేయాల్సిన వ్యక్తి ఆయన ఆయన ఎమ్మెల్యేగా ఆయనకి రాజకీయాలు అవసరం లేదు అనుకున్నాడు. నిజంగా రాజకీయాలు చేసి ఎంతో కొంత డబ్బులు సంపాదిద్దాం, వెనకేద్దాం అనుకుంటే ఈ ఇన్ని సంవత్సరాలు ఖాళీగా ఉండడు. ఆ రాజకీయం చేసేసి ఏదో ఒక పార్టీలో దూరేసి ఖచ్చితంగా ఆయన గెలిచేసి డబ్బులు వెనకేసుకునేవాడు. అలాంటి వ్యక్తి కాదు ఆయన, నిజాయితీగా నిలబడే వ్యక్తి. అందుకే పవన్ కళ్యాణ్ గారే దగ్గరుండి ఆయన్ని ఆహ్వానించారు. అలాంటి వ్యక్తిని మనం గెలిపించుకోకపోతే ఇంకా అంతకంటే ఇది ఉండదు. ఎందుకంటే anakapalli బెల్లం మార్కెటింగ్ సౌకర్యం జరగాలన్నా, ఉత్తరాంధ్ర సుజల స్రవంతి పథకం కింద ఎక్కువ నిధులు కేటాయించి ఎనిమిది లక్షల ఎకరాలు మీకు తడవాలన్నా, ఇప్పుడు నేను అక్కడికి వెళ్ళాను, మన కసిం కసింకోట అక్కడికి వెళ్ళాను. అక్కడికి వెళ్తే ఒక వార్డు మెంబర్ గా జనసేన అభ్యర్థి గెలిచాడు, ఒక వార్డు మెంబర్ గా గెలిచాడని చెప్పి కనీసం అక్కడ టెంపుల్ కన్స్ట్రక్షన్ కూడా జరగనివ్వలేదు. నువ్వు మా నువ్వు మా వాడివి కాదు, నువ్వు జనసేన తరపున వార్డు మెంబర్ గా గెలిచావు, ఆ వార్డులో ఒక్క పని కూడా జరగదని చెప్పి ఆ వార్డు మొత్తం పనులు ఆపేశారు. అలాగే ఆ శారదా నది శారదా నది మీద బ్రిడ్జి కడతానని మాట ఇచ్చి ఆ బ్రిడ్జికి వచ్చిన నిధులు మొత్తం మింగేశారు. అందుకే పవన్ కళ్యాణ్ గారు మాట ఇచ్చారు, ఇక్కడ కొణతాల గారిని గెలిపిస్తే ఫస్ట్ ఆ శారదా నది మీద బ్రిడ్జి కంపల్సరీగా కట్టేస్తారు. అలాగే ఇక్కడ ఉన్న అనకాపల్లిలో ఉన్న ప్రతి సమస్య సాల్వ్ అవుద్ది. నేను ఇప్పుడు చెప్తున్నాను, అనకాపల్లిలో ఉన్న సమస్యలు పోవాలంటే కొణతాల గారు గెలవాలి, కొత్త సమస్యలు రావాలంటే మీ ఇష్టం, మీరు ఎవరికైనా ఓటేసుకోండి. కాబట్టి ఉన్న సమస్యలు పోవాలంటే ఖచ్చితంగా కొణతాల గారు గెలవాలి. అందరికీ thank you so much. కంపల్సరీగా అందరూ గాజు గ్లాసు గుర్తు మీద ఓటేసి కొణతాల గారిని భారీ మెజారిటీతో గెలిపించాలని కోరుకుంటున్నాను. అలాగే రేపు పొద్దున కొణతాల గారు ఎంత భారీ మెజారిటీతో గెలుస్తారన్నది మనం ఎప్పుడైనా మనం నిరూపించవలసింది ఫస్ట్ నామినేషన్ అప్పుడు. నామినేషన్ అప్పుడు మన బలం చూపించాలి. రేపొద్దున రోడ్లు, anakapalli రోడ్లు మొత్తం నిండిపోవాలి కొణతాల గారు నడుస్తుంటే. మనందరం నామినేషన్ కి నామినేషన్ కొణతాల గారితో పాటు నేను కూడా వస్తున్నాను. మనందరం కలిసి నడుద్దాం. కొణతాల గారిని భారీ మెజారిటీలో గెలిపిద్దాం. Thank you so much. అలాగే ఈరోజు పార్టీలో జాయిన్ అయినటువంటి శ్రీరామ్ గారికి ధన్యవాదాలు సార్. మీలాంటి వాళ్ళు ఇంకా ఎంతో మందిని జాయిన్ చేసి ఈ ఒక నిజాయితీ గల నాయకుడికి సపోర్ట్ గా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you so much. Thank you.
Thank you sir. మీరు anakapalli వచ్చి మంచి హైప్ ఇచ్చారు. హైపర్ ఆది గారు, thank you very thank you so much. ఈనాటి కార్యక్రమం ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మాజీ శాసనసభ్యులు పీలాగోన్ సత్యనారాయణ గారిని ఈ యొక్క కార్యక్రమం ఉద్దేశించి మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
అందరికీ నమస్కారం. ముఖ్యంగా ఈనాటి ఈ సమావేశం చేసిన మా అన్నదమ్ములకి అందరికీ పేరు పేరు.